Welcome to ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి ప్లీజ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నాయి బ్రాహ్మణ కాలనీలో నివాసం ఉంటున్న వారు అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా సంవత్సరాలుగా శివనగర్ రోడ్డు టిడ్కో హౌస్ ప్రక్కన ఉన్న నాయి బ్రాహ్మణ కాలనీలో ఇండ్లు కట్టుకొని ఉంటున్నామని, త్రాగటానికి నీళ్లు, కరెంటు, రోడ్లు, కాలువలు వసతులు లేనందున ఇల్లు కట్టుకున్న వారు కూడా కట్టుకున్న ఇండ్లను వదిలి వెళుతున్నారని, ఇంకా ఇక్కడ చాలామంది జీవనం చేస్తున్నామని, అధికారులు స్పందించి కనీసం మాకు త్రాగడానికి మంచినీటి సమస్యను తీర్చాలని కోరుచున్నారు కాలనీవాసులు. ప్రభుత్వం ఇక్కడ నాయి బ్రాహ్మణులకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి రుణాలు మంజూరు చేసినా ఇల్లు కట్టుకున్నప్పటికీ అధికారులు ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదని, ఇంకా చాలామంది ఇది చూసి స్థలాలు ఉన్నా ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు రావడం లేదని, ఇక్కడ జీవనం చేస్తున్న వారికి మాత్రం రాత్రిపూట మా పరిస్థితి చాలా దుర్భరంగా ఉన్నదని, ఇక్కడ అల్లరి మూకలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, వారి నుండి మాకు రక్షణ కల్పించాలని కోరుచున్నారు ఇక్కడి జనం. ఈ మధ్యలో నిర్మాణంలో ఉన్న ఇండ్లనే టార్గెట్ చేస్తూ కొంతమంది దొంగలు కన్స్ట్రక్షన్లో ఉన్న ఇండ్లలోకి దూరి ఇల్లు కట్టడానికి తెచ్చుకున్న సామాగ్రిని ఎత్తుకెళ్తున్నారని, ఈ మధ్యలో చాలా చోట్ల ఇంటికి కరెంటు వైరింగ్ చేసిన పైపులను ధ్వంసం చేసి కరెంటు బోర్డులను పగలగొట్టి వైర్లను ఎత్తుకెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో వీటిపై కంప్లైంట్ కూడా చేశామని అంటున్నారు నాయి బ్రాహ్మణ సంఘం కాలనీవాసులు.
నేను నాయ బ్రాహ్మణ సేవా సంఘం నుంచి ఎం నర్సయ్య మాట్లాడుతున్నా, ప్రెసిడెంటు. ఇట్లా బివి మోహన్ రెడ్డి గారు కాలనీ అని ఒక పేరు పెట్టుకునేటిమి. ఇప్పుడు నాయ బ్రాహ్మణుల కాలనీ అనే ఉంది ఇప్పుడు కూడా.
ఇక్కడ ఒక 50 ఇండ్లు పైన ఇండ్లు కట్టుకున్నారు. ఆ కట్టుకున్న వాళ్ళకి నీళ్లు సౌకర్యం సరిగా లేకడం వల్ల ఇక్కడ ఎవరు సంసారం చేయడం లేదు అందరూ. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కొద్దిగా మంది ఇక్కడ తాగుబోతులు వాళ్ళు వీళ్ళు వచ్చి కాసి ఈడ ఇండ్లలో దూరి కాసి సామాన్లు అవి ఇవి ఎత్తుకోబోతున్నారు. అందుకని భయపడి కాసి ఇక్కడ ఎవరు ఉండలేకపోతున్నారు. దయచేసి అది మీరు.
గత మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోన మాకు కొన్ని సంవత్సరాల కిందట ఈ పట్టాలు వచ్చినాయి. మేము అధికారం మారడం, కొన్ని ప్రభుత్వాలు మారినందువలన వాళ్ళు మాకు ఈ స్థలంలో ఇల్లు కట్టకపోతే మీ పట్టాలు పోతాయని దానివల్ల మేము ఏదో అప్పు సొప్పు చేసి కష్టపడి ఇల్లు కట్టించుకున్నాము. ఇంతవరకే మాకు ఎటువంటి సదుపాయాలు అయితే ఇంతవరకు ఏం కల్పించలేదు. ఇక్కడ ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కూడా అందరూ చాలా మంది ఒక 50 ఇండ్లు అట్లా కట్టించుకున్నారు. అయినా కూడా వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు సదుపాయాలు లేని దానికి. ఎందుకంటే వాళ్ళకి కనీసం నీటి సదుపాయం లేదు, రోడ్డు లేదు, ఏం లేదు. అవి కనీసం ఏమైనా కల్పిస్తే మేము ఉంటామని చెప్పేసి ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మాకంటే ఎటువంటి పరిస్థితి మాకు బయట బాడీలు కట్టలేకపోతున్నాం పోవాలంటే. మేము దానికోసం ఎలాగైనా ఇబ్బందులు పడి ఉండాల్సిన ఉన్న పరిస్థితి మాకు వచ్చింది. దానికి మీరు ఏమైనా కనీసం దయతలిచి మాకు ఏమైనా కనీసం నీటి సదుపాయం కల్పించాలని కోరుకుంటున్నాము. ప్రస్తుతం నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా చాలా దూరం వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని కొన్నిసార్లు చాలా పనులు ఇడిచిపెట్టుకేసి నీళ్ళ కోసమే తనలన్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనివల్ల ఇంట్లో ఫ్యామిలీ గొడవలు కూడా చాలా వస్తున్నాయి. మేము కూడా ఇంకా బాడిగలు పోవాలా అనే పరిస్థితులు ఏర్పడుతున్నాయి మాకు కూడా. ఎందుకంటే మీకు బయట పోయి బతికేంత ఆదాయం అయితే మాకు లేదు. ఎందుకంటే మేము బాడిగలు కట్టుకోలేకపోతున్నాము. కనీసం ఏమంటే ఇప్పుడు ఇంకా అట్లా అలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మేము కూడా పోలేము అనే పరిస్థితి మాకు ఏర్పడుతుంది. ఎలాగైనా ఈ విషయాన్ని మీరు చాలా కొంచెం ఇది ఈ బాధ్యతని మీరు తీసుకుంటున్నారని మేము కోరుకుంటున్నాం సార్.
ఎమ్మిగనూరు నాయీబ్రాహ్మణ కాలనీను ఎం వీరన్న మాట్లాడుతున్నాను. ఇక్కడ మేము 15 సంవత్సరాల నుండి నా నాయీబ్రాహ్మణ కాలనీలో ఉండాను. నీటి సౌకర్యం లేదు, కుళాయిలు లేవు, కరెంటు లేదు. ఇక్కడ తాగుబోతులు ఎక్కువైతే రూమ్లలో బీగాలు ఎరగొట్టి మొత్తము కరెంటు మీటర్లు, బోర్లు అన్ని పెరుక్కొని పోతున్నారు. మాము ఉన్నోళ్ళు కూడా ఉండే పరిస్థితి, మాము కూడా ఊర్లోకి పోయే పని వచ్చింది. ఇక్కడ భద్రం లేదు. రాత్రి కానీ మిద్దెల మీద ఎక్కి, రూముల మీద ఎక్కి సప్పరి తాక్కుంటా కరెంటు గిరెంటు అన్ని పెరికేసుకుంటా, మీటర్లు పెరికేసుకుంటా అన్నీ ఇక్కడ చేస్తున్నారు. నాకు 15 ఏళ్ళ నుండి నేను ఈడే ఉన్నాను. ఎం ఈరన్న నా పేరు.
మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు ఇది దొంగలు ఎక్కువైనారు, దొంగలు ఎక్కువైనారు మంగళూరు కాలనీలో. కరెంటు మీటర్లు, వైర్లు అన్ని, వైర్లు గీర్లు వైర్లు అన్నీ తీసుకొని పోతున్నారు. ఏడ.
గవర్నమెంట్ సహకారంతో గత ప్రభుత్వము 1989లో బివి మోహన్ రెడ్డి గారు నాయి బ్రాహ్మణులకి దాదాపు 350 పట్టాలు ఇచ్చినారు. ఆ పట్టాలు గవర్నమెంట్ అవసరం నిమిత్తము టిడ్కో ఇండ్ల కోసము కొన్ని పట్టాలు టిడ్కో ఇండ్లకు తీసుకున్న తర్వాత మిగిలిన పట్టాలని మార్చి 112 పట్టాలు ఇక్కడ నాయి బ్రాహ్మణ కాలనీ అని సపరేట్గా ముందు ఇచ్చి ఒక కాలనీగా ఏర్పాటు చేసింది గవర్నమెంట్. ఆ గవర్నమెంట్లోన 1989లో వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు 40,000 రూపాయలు, 40,000 రూపాయలు ఇంటికి ఒక నిర్మాణాని కోసం 40,000 ఇచ్చినారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో 40,000 రూపాయలు తీసుకొని కూడా చాలా మంది ఇండ్లు కట్టుకున్నారు. ఆ తర్వాత మరి 2004లోన 1,60,000 ఇచ్చినారు. ఆ రోజు కూడా చాలా మంది ఇండ్లు కట్టుకున్నారు. ఈ రోజు దాదాపు 2018లో గత ప్రభుత్వం బివి మోహన్ రెడ్డి గారు, తర్వాత బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోన 3 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం హౌసింగ్ బోర్డు వాళ్ళ ద్వారా వచ్చినాయి. కానీ ఆ రోజు శాంక్షన్ అయినవి దాదాపు 30 ఇండ్లు శాంక్షన్ అయ్యి దాంట్లోనే 21 ఇళ్ళు నిర్మాణం అయిపోయినాయి. ఆ నిర్మాణంలో అయిపోయిన ఇండ్లకి కూడా సెక్యూరిటీ లేక వాళ్ళకి ఇక్కడ మందు బాబులు రోజు డోర్లు పగలగొట్టుకొని మందు తాగుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల వల్ల ఈ ఒక ఆడపిల్లని ఇక్కడ సెక్యూరిటీ లేని దానికి ఆడపిల్లని విడిచిపెట్టలేక ఉన్న వాళ్ళు కూడా ఇండ్లు వదిలి ఊర్లోకి పోయి బాడిగలు తీసుకొని ఉన్నారు. ఎందుకోసమంటే ఇక్కడ వాటర్ సౌకర్యం లేదు. ముఖ్యంగా వాటర్ సౌకర్యం ఈ రోజు వరకు లేదు. దాదాపు 20 ఏండ్లైనాయి పట్టాలు ఇచ్చి, 20-25 సంవత్సరాలు అయితే, 30 సంవత్సరాలు అయితే కూడా ఈ రోజు వరకు కనీస సౌకర్యాలు లేకోకుండా ఈ రకంగా కంప ముండ్లు ఇట్లాగే గడిచిపోతుంది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వము కళ్ళు తెరిచి ఈ రోజు ఇక్కడ నివసించే వాళ్ళకి ఒక సెక్యూరిటీ కల్పించి వాళ్ళకి నీటి సౌలత కల్పించాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు BC Bathakanna, town BC president.